హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది అని అనుకుంటున్నావు, కానీ అది నిజం కాదు. నువ్వు భూమి కలవడానికి తను నీకు ఒక అవకాశం ఇచ్చింది. ఇదే తెలివితేటలతో నువ్వు నక్షత్రం బర్త్డే పార్టీ పేరుతో అక్కడికి వెళ్ళి భూమిని ఇంప్రెస్ చేసి తన మనసులో మాట తెలుసుకో అని చెప్పేసి గగను అంతరాత్మ చెప్పగానే ఇక గగన్ అయితే thank you గురు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో తన అంతరాత్మ అయితే ఓయ్ లవ్ గురు అను, ఇక్కడ ఉండేది లవ్ గురు అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే thank you love గురు అని చెప్పేసి ఇక సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే రాత్రి భూమి చేసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే, అమ్మాయి పొద్దుటి నుంచి అలానే ఆలోచిస్తూ ఉన్నావు, ఆ పగిలిపోయిన ఫోన్ ముక్కల గురించేనా? అలా ఆలోచించే కొద్దీ నీ మనసు ముక్కలవుతుందే తప్ప ఆ ఫోన్ ముక్కలు అతుక్కోవు కదా. అయినా లక్కు నిన్ను కుక్కలాగా వెంటాడింది అని అనుకునే లోపే బ్యాడ్ లక్ ఆస్తి రాయించుకోవాలి అన్న నీ ఆశను పాములా కాటేసింది. ఎంత చాకచక్యంగా ఫోన్ లాగేసింది అమ్మాయి. అమ్మో అది పెద్ద ఖతర్నాకే సుమి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే నేను దానికంటే పెద్ద ఖతర్నాకుని పిన్ని, ఎలాగైనా ఈ బర్త్డేకే ఆస్తి రాయించుకోవాలి అన్న నా కంగారే దానికి అవకాశంగా మారింది. అలా కాకుండా ఆ వీడియో బావకి చూపించేసి ఉంటే బావే దాన్ని తన్ని తరిమేసి ఉండేవాడు. ఆ తర్వాత తాపీగా నేను ఆస్తి రాయించుకునేదాన్ని అని చెప్పేసి అలా అపూర్వ అనగానే ఈ బుద్ధి నీకు ముందే ఉండాలి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. అప్పుడు కూడా ఉంది పిన్ని, కానీ ఆస్తి రాయించుకోవాలి అన్న నా కంగారే ఇదంతా చేసింది. కానీ ఈసారి నేను కంగారు పడను, అది మళ్ళీ శోభాచంద్రలాగా నాటకం ఆడుతూ నాకు దొరకకుండా పోదు, అప్పుడు అప్పుడు తేలుస్తాను దాని సంగతి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇదంతా నీ వల్ల కాని పనిలే అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత తన మనసులో మాటని బయట పెట్టేస్తుంది. ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉండటంతో సుజాత పక్కకు పారిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఆ అపూర్వ నీ చేత నాటకం ఆడిస్తుంది అని తెలియక నిన్న రాత్రి చాలా కన్ఫ్యూజ్ అయిపోయానమ్మా, ఆస్తి మొత్తం వాళ్ళ పేర్ల మీద రాయడం ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయాను. ఇప్పుడు నువ్వు చెప్పాక అర్థమైంది. ఆ అపూర్వ నుంచి నువ్వు తెలివిగా తప్పించుకున్నావు, వెరీ గుడ్ అమ్మా. మొత్తానికి మనం అనుకున్నది సాధించాము. నాట్యం మీద బావగారికున్న ద్వేషాన్ని నువ్వు పోగొట్టేశావమ్మా, నిన్ను ఎంత పొగిడినా తక్కువే అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అది సరే మామయ్య, ఈసారి మనం మాట్లాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి, మళ్ళీ ఆ రాక్షసికి దొరికామే అనుకో మళ్ళీ మనం ప్రమాదంలో పడిపోతాం అని చెప్పేసి భూమి అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే అలాగే అమ్మా అని చెప్పేసి నేను వెళ్తాను, బర్త్డే అరేంజ్మెంట్స్ చాలానే ఉన్నాయి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
తర్వాతేమో అపూర్వ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటే ఇక భూమి అయితే అక్కడికి వచ్చి నమస్తే మేడం అని చెప్పేసి ఇక భూమి, నేను నీకు ఎదురు పడితే మీ కోపం వస్తే నన్ను మన్నించండి మేడం, ఈసారి నేను మీ పర్మిషన్ లేకుండా మీ ఎదురు పడను మేడం, అమ్మో కాళ్ళు వణికేస్తున్నాయి మేడం అని చెప్పేసి ఇక భూమి వెటకారంగా మాట్లాడుతూ ఉంటే కళ్ళు నెత్తికెక్కాయని కూడా అర్థమవుతుంది, చాలా వేషాలున్నాయి నీలో అని చెప్పేసి అపూర్వ అంటుంది. నీకన్నానా అపూర్వ, నువ్వు వేషం వేసి మనుషుల్ని చంపేస్తావు, మేమేమో మంచిని బ్రతికించడానికి ప్రయత్నం చేస్తాము, అంతే తేడా అని చెప్పేసి భూమి అంటుంది. ఆ మంచి మంచి అంటూనే మీ అమ్మని ముంచేసి పైకి పంపించేశాను, నువ్వు మీ అమ్మ లాంటి దానివేనే, కాకపోతే తను క్లాసు నువ్వు మాసు, అంతే తేడా, టైం చూసుకొని నిన్ను కూడా పైకి పంపించేస్తానులే అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక భూమి అయితే నువ్వు పైకి పోయాక కూడా నేను ఎప్పుడొస్తానా అని నువ్వు ఎదురు చూడాలే, కానీ నువ్వు పంపిస్తే నేను పైకి పోయే రకాన్ని కాదు నేను. మా అమ్మ కూడా నువ్వు మంచిదానివి అని అనుకుంది కనుకే నీ చేతుల్లో అమాయకంగా చచ్చిపోయింది. అదే నువ్వు ఇలాంటి దానివి అని తెలుసుంటే తన నాట్యంతోనే నిన్ను తొక్కి చంపేసిండేది. గ్యారంటీగా ఎలా చెప్తున్నానా అని చెప్పి అడగవే, అడగటానికి కూడా భయమేస్తుందా అపూర్వ మేడం అని చెప్పి భూమి అంటూ ఉంటే చెప్పవే, మీ అమ్మ నన్ను నాట్యంతో తొక్కి చంపేయగలదు అని చెప్పి ఎందుకు అలా చెప్పావు, చెప్పవే వింటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక భూమి అయితే ఎందుకంటే ఆ రక్తమే నా ఒంట్లో కూడా ప్రవహిస్తుంది, ఇదే పౌరుషం మా అమ్మకు కూడా ఉంటుంది కదా, అందుకు చెప్తున్నాను నిన్ను తొక్కి చంపేసేది అని చెప్పేసి భూమి అంటుంది. చూద్దామే, నీ చితి కోసం నేను, నా పతనం కోసం నువ్వు ఆడుతున్న ఈ ఆటలో ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక భూమి అయితే చూస్తూనే ఉండు, నేనెప్పుడు గెలుపు బాటలోనే నడుస్తాను, ఎందుకు అంటే నేను శోభాచంద్ర కూతుర్ని అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక అపూర్వ అయితే నక్షత్ర గదిలోకి వచ్చి wish you very happy birthday to you baby, నువ్వెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నక్షత్రానికి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గోరింటాకు సుజాత అయితే జన్మదిన కర్మఫల శుభాకాంక్షలమ్మ అని చెప్పేసి అలా సుజాత విషెస్ చెప్పగానే ఇక అపూర్వ నక్షత్ర ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటే అంటే కొత్తగా ఉంటుందని ట్రై చేశాను అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే పిన్ని ఉన్నది ఉన్నట్టు తెలుగులో అయినా ఏడు చాలు అని చెప్పేసి అపూర్వ అనడంతో అంటే ఇంగ్లీష్లోనా తెలుగులోనా అని చెప్పేసి అంటూ ఉంటుంది సుజాత. ఏదో ఒకటి చెప్పు పిన్ని అని చెప్పేసి అపూర్వ అనగానే హ్యాపీ బర్త్డే టు you అమ్మ, జన్మదిన శుభాకాంక్షలు, ఆప్కా దిన్ శుభరహే అని చెప్పేసి ఇక సుజాత అలా నక్షత్రాన్ని విషెస్ చేస్తూ ఉంటే నువ్వు మారవు గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర అనగానే అవును బయట వేసినప్పటి నుండి అందరూ అదే మాట అంటున్నారు, ఇప్పుడు నువ్వు కూడా అలానే అంటున్నావు, నా అందం అలాంటిది మరి Anyhow thanks for your compliment అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత మెలకలు తిరిగిపోతూ ఉంటే ఇక అపూర్వ అయితే పిన్ని నువ్వు ఆగు అని చెప్పేసి నక్షత్ర ఏంటమ్మా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అపూర్వ. మమ్మీ నువ్వు నిన్న నాకు ఏదో సర్ప్రైజ్ ఇస్తాను అన్నావు, ఎక్కడ మమ్మీ సర్ప్రైజ్ అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఇక సుజాత అయితే అదేనమ్మా రాత్రి భూమి మీ అమ్మకి ఇచ్చింది కదా అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే చూడు బేబీ సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే చెప్పి ఇచ్చేది కాదు, సడన్గా ఇచ్చేది, ఈవినింగ్ వరకు వెయిట్ చేయరా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక నక్షత్ర కూడా మమ్మీ నీకు కూడా ఈవినింగ్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది అని చెప్పేసి అంటుంది. ఇక అపూర్వ అయితే అవునా ఏంటది అని చెప్పేసి అనగానే ఇప్పుడే కదా మమ్మీ సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే చెప్పి ఇచ్చేది కాదు సడన్గా ఇచ్చేది అన్నావు కదా, నువ్వు కూడా ఈవినింగ్ వరకు వెయిట్ చేయి మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక సుజాత అమ్మాయి ఇష్టమైన వాళ్ళకైతే ఏదైనా కొనొచ్చా అంది. ఇప్పుడేమో సాయంత్రం సర్ప్రైజ్ అంటుంది, ఏదో తేడా కొడుతుంది అమ్మాయి అని చెప్పేసి సుజాత అంటూ ఉంటే పిన్ని లేనిపోని అనుమానాలు పెట్టకు ప్లీజ్ అని చెప్పి అపూర్వ అనగానే సరే అమ్మాయి అది పక్కకు పెట్టు, ఇంకా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది అని చెప్పేసి నీ కూతురికి ఆశ పుట్టిస్తున్నావు అదెలా అని చెప్పేసి గోరింటాకు సుజాత అడగగానే ఇక అపూర్వ అయితే చూడు పిన్ని నేను ఆశావాదిని, ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా దాన్ని నాకు అనుకూలంగా మార్చేసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ భూమి ఉగ్రవాది, నీకొచ్చిన ఏ అవకాశాన్ని వదిలిపెట్టదు, బాంబులా పేల్చేస్తుంది అని చెప్పి సుజాత అనగానే ఇక అపూర్వ అయితే కోపంగా చూస్తూ ఉండటంతో నీ మంచి కోరి చెప్పాను అది కూడా తప్పేనా అని చెప్పేసి ఇక సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇంట్లో అందరూ హాల్లో ఉంటే ఇక అక్కడే ఉన్న చెర్రీ అయితే భూమిని చూస్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న బిందు అయితే ఒరే అన్నయ్య నువ్వు భూమిని చూస్తున్నట్టు లేదురా, తినేసేటట్టున్నావు, కాస్త తగ్గించరా అని చెప్పేసి అనగానే ఏ నా కళ్ళతో చూడవే తక్కువగా చూస్తున్నాను అనిపిస్తుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమొక శరత్చంద్ర అయితే ఏంటి అపూర్వ అమ్మాయి రావడానికి ఇంత టైం పడుతుంది ఏంటి అని చెప్పేసి అడగగానే వచ్చేస్తుంది బావా రెడీ అవుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఎంత రెడీ అవ్వాలన్నా పాప కాస్ట్లీగా ఉండే సింగిల్ పీస్ డ్రెస్సులే కదా అమ్మాయి వేసుకునేది, వేసుకుని రావడానికి ఇంత టైం పడుతుంది ఏంటి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే పిన్ని నీ క్వశ్చన్స్ అన్నీ ఆపి కాస్త సైలెంట్గా ఉంటే మంచిది పిన్ని, నేను కూడా సైలెంట్గా ఉంటాను అని చెప్పేసి అపూర్వ నవ్వుతూ అలా చెప్తూ ఉంటే నీ ఫ్రస్ట్రేషన్ని కూడా ఎంత పద్ధతిగా చెప్పావు అమ్మాయి, అందుకే కదా నువ్వు మహానటి అయిపోయింది, సరే నువ్వు చెప్తున్నావు కదా మూసుకొని ఉంటానులే అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత అంటూ ఉండగానే ఇక నక్షత్ర అయితే లంగావోని వేసుకుని మెట్ల మీద నుంచి దిగి వస్తూ ఉంటుంది. ఇక నక్షత్రని ఆ డ్రెస్లో చూసి ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక సుజాత అయితే ఇదేంటమ్మాయి మోడ్రన్ డ్రెస్లో డిస్కో శాంతి వస్తుంది అనుకుంటే ట్రెడిషనల్ డ్రెస్లో విజయశాంతి దిగుతుంది, చూస్తుంటే ఏదో పెద్ద ప్లానే వేసినట్టుంది అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అపూర్వతో అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే నోరు మూసుకొని సైలెంట్గా ఉండు పిన్ని ప్లీజ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఏంటి మామయ్య ఈవిడ గారు ప్రతి బర్త్డేకి ఇలాగే రెడీ అవుతుందా అని చెప్పేసి అడుగుతుంది. ఇక కృష్ణప్రసాద్ ఏమో లేదమ్మా ఎప్పుడు మోడర్నే, ప్రతి బర్త్డే కూడా మోడర్న్గానే రెడీ అవుతుంది, ఈరోజు ఎందుకో ట్రెడిషనల్గా రెడీ అయింది, బావగారిని చూడు ఎంత సంతోషంగా ఉన్నారో అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే నాన్నని సంతోషపెట్టడానికే ఇది ఇలా తయారైంది మామయ్య, ఇదేదో పెద్ద ప్లానే వేసినట్టుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుందమ్మా, ఎంతైనా అపూర్వ కూతురు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఇక నక్షత్ర కిందికి రాగానే ఇక అపూర్వ అయితే బేబీ నిన్ను ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అంటుంది. ఇక మీరా కూడా నక్షత్ర ఈ ట్రెడిషనల్ డ్రెస్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని చెప్పేసి అంటుంది. చూడమ్మా నువ్వు అలా దిగి వస్తుంటే మహాలక్ష్మీదేవి దిగి వచ్చినట్టుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఈ మాటలన్నింటినీ విని నక్షత్రం చూసి మురిసిపోతూ ఉంటారు. తర్వాత ఏమో అపూర్వ నక్షత్ర డాడీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకో అనగానే ఇక శరత్చంద్ర అయితే ముందు అమ్మాయి చేత పూజ చేయించు అపూర్వ అంటాడు. ఇక అపూర్వ పద చేతు అని చెప్పేసి అంటుంటే వద్దు మమ్మీ నా చేతులతో నేనే స్వయంగా పూజ చేస్తాను అని నక్షత్ర అనగానే అంటే ఆ పూజా విధానం నీకు తెలియదు కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తెలుసుకున్నాను డాడీ, మీకోసం నేర్చుకున్నాను, ఏ విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడి ఆశీస్సులతో పూజ పూర్తి చేస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే పూజ గదిలోకి వెళ్ళి శుక్లాం భరధరం అంటూ ఇక పూజ మొదలు పెట్టేస్తుంది. ఇక నక్షత్ర అలా పూజ చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక బిందు అయితే ఒరే అన్నయ్య ఇదంతా నిజమేనా, నాకు నమ్మబుద్ధి కాలేదు అని చెప్పేసి చెర్రీని అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే అయినా నువ్వు భూమి నన్ను ప్రేమిస్తుంది అంటే ఎప్పుడు నమ్మావు గనక అని చెప్పేసి అంటాడు. ఒరే నేను అడుగుతుంది నక్షత్ర గురించిరా, భూమి గురించి కాదు అని చెప్పేసి భూమి అనగానే నేను చెప్తుంది నా లవ్ భూమి గురించి అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో ఇక సుజాత అయితే గట్టిగానే బట్టి పట్టేసింది అమ్మాయి, పూర్తిగా అపూర్వలా మారిన నీ కూతురు నక్షత్రం చూడు, ఎంతైనా నీ బ్లడ్డే కదా అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇక నక్షత్ర ఎంతో భక్తిగా పూజ చేస్తూ ఉండడం చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.